అందరికీ నమస్కారం అండి. ఒక మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి మంచి మాట ఏంటి అని చెప్పనంటే, మనమందరము కూడా ఎలా పొదుపు చేయాలి. పొదుపు అనేటటువంటిది ప్రతి మనిషికి చాలా ముఖ్యమండి జీవితంలో. మనము మన జీవితాన్ని తీసుకుంటే కనుక మనిషి కొన్ని సంవత్సరాల పాటు మాత్రమే కష్టపడగలుగుతాడు. తర్వాత శేష జీవితం దగ్గరకు వచ్చేటప్పటికల్లా కష్టపడేటటువంటి శక్తి శారీరకంగా అతనికి ఉండలేకపోవచ్చు. అప్పుడు మన భవిష్యత్తుకి మనం ఏం దాచుకున్నాము అని చెప్పి వెనక్కి తిరిగి చూసుకుంటే మనకంటూ ఉండటానికి, తినటానికి, వేరే వాళ్ళ మీద ఆధారపడి బ్రతకకుండా, మరి ఒక వయసు వచ్చిన తర్వాత తప్పకుండా ప్రతి వాళ్ళకి కూడా ఎంతో కొంత వైద్య సేవలు అనేటటువంటివి అవసరమవుతాయండి. అందువల్ల వాటికి సంబంధించినంత వరకు ప్రతి మనిషి కూడా తప్పకుండా పొదుపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామందిని నేను గమనించి చెప్తున్నాను. అంటే మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయమే, అనుభవంలోకి వచ్చే విషయమే. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే 20 ఏళ్ల నుంచి 30 ఏళ్ల లోపు ఎంతో కొంత వాళ్ళకంటూ కొంత దాచుకోకపోతే కనుక తర్వాత వాళ్ళ జీవితంలో ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం ఈరోజు యువతను చూస్తున్నాం. ఏంటంటే ప్రతి చోట వాళ్ళకి ఒకటే ప్రిన్సిపల్ ఏంటంటే ఫారిన్ కల్చర్ని బాగా మరిగి వాళ్ళు ఏమని అనుకుంటున్నారంటే, మాకు వచ్చింది మేము చక్కగా ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ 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 అంతే. ఎంజాయ్ చేయొచ్చు, కాదని చెప్పిన అంటలే, కానీ దానికి కూడా ఒక లిమిట్ అనేటటువంటిది ఉంటుంది. ఆ ఎంజాయ్మెంట్లో భాగంగా ఫారిన్ పోకడలకి పోయి ఇంట్లో అన్నాలు వండుకోవటం మానేస్తున్నారు. ఎస్పెషల్లీ భార్యాభర్త ఇద్దరు ఉద్యోగం చేస్తుంటే, ఇదివరకు రోజుల్లో భర్త సంపాదనకి సాయంగా భార్య చేసేది, కుటుంబం యొక్క పోషణకి కానీ లేకపోతే కుటుంబంలో బాధ్యతలు ఉండేవి కాబట్టి వాటిని స్వీకరించేవాళ్ళు, వాటి కోసం అని చెప్పి చేసేవాళ్ళు. వాళ్ళు ఉద్యోగం చేసి భర్తకి సహాయంగా ఉండేవాళ్ళు. ఉద్యోగం కాకపోతే ఏదో ఒక చిన్న చిన్న వ్యాపారాలు ఇంట్లో చేసుకునే పనులైనా కావచ్చు, అట్లా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళతో సమానంగా వీళ్ళకు కూడా జీతాలు వస్తున్నాయి, బాగా చదువుకుంటున్నారు. అది హర్షణీయమైనటువంటి విషయమే, సంతోషించదగ్గ విషయమే. కానీ వచ్చిందంతా కూడా ఎడాపెడా ఖర్చు పెట్టేస్తున్నారు. ఎలా తయారవుతుంది అని చెప్పినంటే పరిస్థితి నెలాఖరు వచ్చేటప్పటికల్లా, అందులో చాలా కార్పొరేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళకైతే కనుక ముందరే వాళ్ళకి జీతాలు వచ్చేస్తాయి ఫస్ట్ తారీఖు కంటే. ఆ ఎప్పుడెప్పుడు 30వ తారీఖు వస్తుందా అని చెప్పని ఈ నెలలో ఖర్చంతా అయిపోయి దాని గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అటువంటి పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది? మన ఖర్చును మనం నియంత్రించుకోలేమా? మన చేతుల్లో లేదా అది? ఒక్కసారి అందరం ఆలోచించాలి. మనకు వచ్చే సంపాదనలో దాన్ని ముందు మనం ఏం చేయాలి అంటే, ఒక పాతిక భాగం 25% అంటే 100 రూపాయలు వస్తే 25 రూపాయలు ముందు పొదుపు చేసుకొని ఆ మిగతా 75 రూపాయలకే నీ ఖర్చులను నియంత్రించుకోవాలి. ఇక్కడ ఏంటంటే అంతా అయిపోయిన తర్వాత ఎంత మిగులుతుందో చూసి అది దాచుకుంటాము. అది తప్పండి. అలా అసలు మిగుల్చుకోలేము. ఎందుకనంటే బయటికి వెళ్ళాము అంటే బజార్లో కొన్ని కొన్ని వస్తువులను చూస్తే వాటి పట్ల వ్యామోహం ముందర అసలు అవసరం ఉన్నా లేకపోయినా కొనటం, ప్రతి చోట క్రెడిట్ కార్డు వాడటం, అలాగే టకటకటకా తీసి ఫోన్పేలో డబ్బులు అవతల వాళ్ళకు కొట్టేసేయటం. దీనివల్ల ఏమవుతుంది అని చెప్పనంటే డబ్బు మీద మనకి నియంత్రణ అనేటటువంటిది ఉండదు. లక్ష్యం లేకుండా ఖర్చు పెడితే లక్ష్మీదేవి మన దగ్గర స్థిరంగా ఉండదు. అంటే అవసరాల్ని మానుకోవాలని చెప్పి నేను చెప్పట్లేదండి. నెసరీస్ అన్నీ మనం తీర్చుకోవాలి. నీకు చక్కగా ఆర్థిక స్తోమత ఉంటే ఖర్చు పెట్టుకోవాలి, కాదని చెప్పి అంటలే. కానీ అనుకోని పరిస్థితి వస్తే రేపొద్దున్న నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఒక 2 నెలలు ఉద్యోగం చేయలేకపోతాడు అనుకోండి, ఏదన్నా ప్రమాదం జరగచ్చు, లేకపోతే అవసరమై సెలవు పెట్టి రావచ్చు, లేకపోతే తల్లిదండ్రులకి బాగోలేక వాళ్ళ దగ్గర ఉండాల్సి రావచ్చు. 2 నెలలు నీకు లాస్ ఆఫ్ పే పెట్టుకోవాల్సి వస్తుంది అనుకోండి. ఆ 2 నెలలు కుటుంబం గడుస్తుందా లేదా అనేటటువంటి ఆలోచన తప్పనిసరిగా ఉండాలి. ఆడకి ఉండాలి, మగకి ఉండాలండి. అలాగే షాపింగ్, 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 షాపింగ్ అనేటటువంటిది కొంతమంది ఊరికే వెళ్ళి బజార్లో గంటలు గంటలు చేసేస్తూ ఉంటారు. వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారం కోసం రకరకాలైనటువంటి వ్యామోహాలను మనకు చూపిస్తారండి. ఆ ఆఫర్ ఉంది, ఈ ఆఫర్ ఉంది, ఇది మీకు బాగుంటుంది, ఇది కొనుక్కోండి, ఇంతే కదా, ఇది చాలా, మీరు ఎంతసేపు కొంటారు, మీరు ఎంతసేపు తీర్చుకుంటారు మేడం, ఇలాంటి మాటలు చెప్తారు. కానీ కొనుక్కోవచ్చు, నీకు వ్యామోహం ఉంది, దాని పట్ల కోరిక ఉంది, నువ్వు చక్కగా అందంగా కనిపించవచ్చు, కాదంటలే. కానీ షాపింగ్కి వెళ్ళేటప్పుడు ముందుగానే మనం ఏం చేయాలి అని చెప్పనంటే నియంత్రించే పద్ధతులు నాకు తెలిసినవి చెప్తున్నాను. నేనేమి ఎక్స్పర్ట్ని కాదు, కానీ నాకు తోచింది నేను చెప్తున్నాను. ముందు ఏవి అవసరము అనేవి మనం పేపర్ మీద బజార్ వెళ్ళేటప్పుడే రాసుకోవాలండి. ఇవాళ ఈ వస్తువులు కొనుక్కొచ్చుకోవాలి, ఇవి తప్పనిసరి అనేటటువంటివి రాసుకోవాలి. ఆ తర్వాత అవన్నీ కొనుక్కోవటం అయిన తర్వాత అప్పుడు నీ దగ్గర కనుక డబ్బులు ఇంకా నువ్వు తీసుకెళ్ళిన బడ్జెట్లో మిగిలి ఉంటే అప్పుడు పెట్టు, కొనుక్కో, నీకు కావాల్సినవి కొనుక్కో. అలాగే ఆఫర్లో చూసిన ప్రతి వస్తువు ఇంటికి తెచ్చుకోవాలని చెప్పని అనుకోకూడదండి. మనకు ఒక పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, కళ్ళెళ్ళిన చోటుకల్లా మనసు వెళ్ళకూడదు. మనసు వెళ్ళిన చోటకల్లా మనిషి వెళ్ళకూడదు. ఎంత కరెక్టో కదా. కాళ్ళు లాక్కెళ్తాయి, అక్కడ ఏదో చూద్దాన్రా చూద్దాన్రా అని. మనసు చూడంగానే కన్ను ఆకర్షిస్తుంది, కొను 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 అని మనసు చెప్తుంది. అంత మాత్రం చేత అసలు దాని అవసరం ఉందా లేదా అనేటటువంటిది ముందు ఆలోచించాలి. ముఖ్యంగా ఇది మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళు ముందర ఎక్కువగా ఆలోచించాలి. ఎందుకంటే కుటుంబ పరిస్థితి ఏంటి అనేటటువంటిది, పై నెలలో వచ్చే ఖర్చులు ఏంటి అనేటటువంటివి ముందుగానే తెలిసేది ఆడవాళ్ళకి. కాబట్టి ఏంటంటే తప్పనిసరిగా ఒక నియంత్రణ అనేటటువంటిది మనం పెట్టుకోవాలి. తప్పనిసరిగా పొదుపుకు సంబంధించి మనం ఒక రూపాయి అనవసరంగా ఖర్చు చేయటం లేదు అంటే ఒక రూపాయి దాచుకున్నట్టే లెక్కండి. అది నీ రేపు అక్కడికి రావచ్చు. అలాగే నీ పిల్లలకే రేపు కావాలంటే కనుక దేనికన్నా అది ఉపయోగించుకోవచ్చు. లేకపోతే కొన్ని రోజులు దాచిపెట్టుకొని ఏదన్నా దాన్ని బంగారం కింద మార్చుకోవచ్చు. ఇలా బోలెడు సాధనాలు ఉన్నాయి. అవి కూడా ఇంకో రకంగా మదుపు చేసుకునేటటువంటి మార్గాలే. అంతేగాని ఊరికే అనవసరంగా చాలామంది నేను చూస్తూ ఉంటాను, వాళ్ళకున్నవి నాకు లేవు, ఆమెకు బాగుంది ఆమె కట్టుకుంది నేను కట్టుకోలేదు, ఆ డిజైన్ ఆమెకుంది నాకు లేదు, ఒకసారి కట్టినవి ఇంకోసారి కట్టకూడదు. నీ చీరలు నువ్వు ఏం కట్టుకొచ్చావో ఫంక్షన్లో ఎవరు గుర్తుపెట్టుకుంటారండి? ఆ ఫంక్షన్ కాసేపు అయిపోతే మనం ఇంటికి వచ్చేసామా అంటే మన గురించి ఎవరు ఆలోచించరు. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఎంత జ్ఞాపకశక్తో, ఇది ఆ ఫంక్షన్లో కట్టుకున్నాను, ఇది ఈ ఫంక్షన్లో కట్టుకున్నాను. వేరే వాళ్ళు మళ్ళీ అది చూస్తారు. ఏం చూస్తే ఏమవుతుందండి? అదేమన్నా రూలా కట్టింది కట్టకూడదని చెప్పి? ఇలాంటి వ్యామోహంలో పడి అనవసరంగా దుబారా ఖర్చులు పెట్టుకొని ప్రాణవసరం వచ్చినప్పుడు అప్పుల పాలు అవుతున్నారు. బంగారం పెట్టి బ్యాంకులో తెచ్చుకోవటం, అలాగే వేరే వాళ్ళని వెళ్ళి అడగటం. ఈరోజు నీతో షాపింగ్కి తోడు రమ్మనమన్నటువంటి ఏ ఫ్రెండ్ కానీ ఏ బంధువు కానీ నీకు ఆ రోజు అవసరమై నాకు ఇవాళ 10,000 కావాలి ఇవ్వు అని చెప్పనంటే ఎవరు ఇవ్వరండి. వాళ్ళ దగ్గర కూడా సమయానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువల్ల మనం అందరం కూడా అనవసరమైన ఖర్చును తగ్గించి తప్పనిసరిగా పొదుపు అనేటటువంటిది మనం ఫాలో అవుదాం. అలా అంతేకాకుండా బాగా అసలు ఎకనామిక్స్ ఏం చెప్తున్నారు అని చెప్పనంటే భారతదేశంలో కూడా, అసలు భారతదేశమే కాదండి ప్రపంచం అంతా కూడా కొద్ది రోజుల్లో ఆర్థిక సంక్షోభం రావచ్చు, అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అందువల్ల మన దగ్గర లిక్విడ్ క్యాష్ తప్పనిసరిగా ఉంచుకోవాలి. షాపింగ్కి వెళ్ళి 10 రూపాయలు ఖర్చు పెట్టామనుకోండి, 2 రూపాయలు మిగిల్చి 10 తీసుకెళ్తావు, 2 మిగిల్చి తెలియకుండా నువ్వు భర్తకి దాచిపెట్టు. అవసరమైనప్పుడు అవి నీకు వెన్నుదన్నుగా నిలుస్తాయి. తప్పకుండా మనం అందరం కూడా ఈ పొదుపు సూత్రాన్ని పాటిద్దామండి. మనకు వచ్చే ఆదాయంలో 25% భాగం ఖచ్చితంగా పొదుపు చేయడానికి ప్రయత్నం చేద్దామండి. తప్పనిసరిగా మంచి మార్గంలో నడుద్దాం. ధన్యవాదాలు. నమస్తే.